ఓలా, ఉబర్, రాపిడో సేవలు ఆన్లైన్లో తిరిగే డ్రైవర్లకు అన్యాయం జరుగుతుంది. ఈ విషయం మేము పోరాడడానికి ఈ విషయము మన ఆటో డ్రైవర్లు సాయం అవసరం ఉంది.
అధికారమంతా కొంతమందికే సొంతమైపోయింది. వలసలతో నడి గడ్డ బ్రతుకు ఆగమైపోయింది.
ఈ సేవల్లో మనము ఎక్కువ సమయం కష్టపడితే చాలా తక్కువ సంపాదన వస్తుంది.
తిరుగుబాటు జెండెగరలేకనే మార్పు మాయమయ్యింది.
కాబట్టి ఈ సమస్య దృష్టి పెట్టి సమస్యలను పరిష్కరించి మన అందరం ఒకటిగా పనిచేయాలని కలిసి గట్టిగా పనిచేద్దాం.
కలిసినోడి పెరుగలేకనే బానిస బతుకయ్యింది. ఎన్ని ఏళ్ళు ఇంకెన్ని నాళ్ళు ఈ అణిచివేత మనపై?
ఓలా, ఊబర్, రాపిడో కిలోమీటర్ తక్కువ అమౌంట్ ఇస్తున్నారు కాబట్టి ఇందువలన మనకు ఒక గ్రూప్ పెట్టడం జరిగింది.
ఎన్ని ఏళ్ళు ఇంకెన్ని నాళ్ళు ఈ అణిచివేత మనపై? ఎదురు తిరిగి పోరాడి నిలబడితే రాదా గెలుపై?
గ్రూప్ లో ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఇప్పటి వరకు యాడ్ అయ్యి ఉన్నారు ఖచ్చితంగా. కానీ అందరూ రెస్పాన్స్ కావడం లేదు.
అణిచివేత ఎంత అధికమైతే ఉవ్వెత్తున లేవద ఉద్యమం.
ఇరవై ముప్పై మంది చాలా మంది అయితే వస్తు వస్తున్నారు.
హేళనతో మొదలైన పోరు నడుపుతుంది మహోద్యమం. చినుకు చినుకులు ఒకటై కురిస్తే జడివానై పడుతుంది.
గ్రూప్ లో కూడా యాక్టివ్ కావాలి, అందరూ రిప్లై ఇవ్వాలి. ఏంటంటే గ్రూప్ లో మంచిగా సైలెన్స్ రికార్డింగ్ పెట్టడం లేదు.
బహుజనులంతా దండుగా కదిలితే పాలన మనదవుతుంది.
ఈ రోజు మీటింగ్ ఉందంటే రావడం లేదు. చాలా మంది ఐదు వందల మంది అంటే కనీసం వంద రెండు వందల మంది రావాలి. వస్తేనే మన పోరాటం ముందుకు సాగుతుంది. లేదంటే మన పది ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు అదే గ్రూపు యాడ్ చేసి అందరు కలిసి గట్టిగా ఉంటే పోరాటం. రాపిడో దగ్గరికి వెళ్ళి మన తక్కువ అమౌంట్ వస్తుంది, మన దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా అడగాలి. ఒకరిద్దరు అయితే కాదనమాట. కనీసం ఒక ఐదు వందల మంది, వెయ్యి మంది ఆటో డ్రైవర్స్ వెళ్ళి మన దగ్గర వెళ్ళి అడగాలి. అడిగి పెంచుకుంటే మనం బాగుంటది. లేకుంటే ఇదే బానిస బతుకులు అయిపోతాయి. ఆటో డ్రైవర్స్ అంటే చీప్ గా, మరి ఇప్పుడు జనరేషన్ అయితే చాలా చీప్ గా చూస్తున్నారు. కాబట్టి మనం అందరూ ఐకమత్యంగా ఉండాలి ఖచ్చితంగా. జై డ్రైవర్ అయినా.
మాట్లాడేది మన కోసమే. ఎందుకంటే మనకు ఊబరు, ఓలా, రాపిడో దీంట్లో ప్రతి దాంట్లో అమౌంట్ తక్కువ వస్తుంది. ఊబర్ ఒక్కటే కాకుండా ర్యాపిడోలో, ఓలాలో ఇట్లా తక్కువ వస్తుంది. ర్యాపిడోలో ఏంది, పొద్దున సాయంత్రం ఇంత ఎక్కువ ఇస్తాడు, మనల్ని మన కింద పెట్టుకుంటాడు. అందరికీ ప్రతి ఒక్కరికి వచ్చేది అదే విషయము. ఇంకోటి ఊబర్లో, ర్యాపిడోలో, ఓలాలో ఏంటంటే మూడు మూడు యాప్లు ఉన్నందుకు వాడు మంచిగా ఏసీలో కూర్చున్నాడు, వాళ్ళకు బుకింగ్లు అవి వేసుకోమని మూడు యాప్లు ఇచ్చిండు, వాడు మూడిట్లో బుక్ చేసుకుంటాడు. మనం ఒకడు ఎవడైతే ఫస్ట్ పోతాడో ఆటోలు ఎక్కుతాడు, ఆ రెండు క్యాన్సిల్ చేస్తాడు. ఆ క్యాన్సిల్ చేసినోడు మధ్యలో రెండు కిలోమీటర్ల నుంచి వచ్చి మధ్యలోనే ఆగిపోతాడు, వాడు ఆనే చావాలి. అసొంటి ఇట్లా కొంచెము కస్టమర్లకి ఏదైనా ఒకే యాప్లో వచ్చేటట్లు చూడాలి. ఇంకో దాంట్లో క్యాన్సిల్ చేస్తే వాళ్ళకి ఛార్జెస్ ఇట్లా పడేటట్లు చూడాలి. మనందరం కలిసి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన ఫస్ట్ మీటింగ్లో నేను రాలేకపోయినప్పుడు మాలలు ఉన్నా, ఇప్పుడు సెకండ్ మీటింగ్కి అయితే నేను వచ్చిన. ఇప్పుడు వచ్చిర్రు, బాగానే మంది వచ్చిర్రు. ఇప్పుడు నెక్స్ట్ మీటింగ్లో ఇంకా చాలామంది రావాలి. మనందరం కలిసి ఖచ్చితంగా పోరాడితే అన్న చెప్పినట్టు ఊబర్ని బైకాట్ చేస్తే ఖచ్చితంగా మనకి రేట్లు పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. నాకు ఈ చిన్న నివాసం ఇచ్చినందుకు మా నా గ్రూప్ సభ్యులందరికీ Thank you. జై డ్రైవర్ అన్న.
మనం ఇది కూడా చేయాలి, ఒకటే కాదు టూ వీలర్ కూడా మనం చేద్దాం. కాకపోతే మన సమస్య ఫస్ట్ మనం అందరం ఏకం కావాలి. అది ఫస్ట్ ఏకం కాకముందే నువ్వు నువ్వే నేను నేనే అంటే ఇప్పుడు నేను పోయి ఆపుతా, నేను మన నలుగురే ఉంటాం, నలుగురు తీసి బొక్కలు ఎత్తారు. అదే వంద మంది ఉంటే, వెయ్యి మంది ఉంటే, లక్ష మంది ఉంటే, ప్రతి ఆటో డ్రైవర్ ఈడుంటే
ఎవరు ఆపలేరు.
పోలీసు వాళ్ళ పోలీస్ స్టేషన్లో సరిపోవు. ఈడ
ఎట్లుంటుంది? పోలీసు వాడు ఆగుతాడు మనల్ని, మనల్ని ఆపుతాడు, మనకే సెక్యూరిటీ ఇవ్వాల్సి వస్తుంది. సో అట్లా నుండి ఐక్యమత్యం కావాలన్న అందరూ. మీరు ఎవరు వాళ్ళు తాగడానికి తినడానికి పెట్టుకోకూడదు అన్న.
వీడియో నాకు పంపుతారు.
మనకు ఇప్పుడు ఇక ఈ నాలుగు రోజులు, నెల రోజులు, ఆరు నెలలు మనం కష్టపడ్డాం అనుకో అన్న, తర్వాత మంచి మనకే వస్తుంది అన్న ఇన్కమ్. అరే ఇప్పుడు నేను ఇరవై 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 ట్రిప్పులకు ఆరు వందలు వచ్చేది అన్న, ఇరవై ట్రిప్పులకు ఆరు వందలు ఇన్సెంటివ్ వచ్చేది. ఇవాళ ఎంత వస్తుంది అన్న ఊబర్లో? రెండు వందల యాభై, రెండు వందలు.
రెండు వందలు వస్తుంది పదిహేను రూపాయలు.
మరి నా ఇప్పుడు ఈ లెక్క ప్రకారం చూసుకుంటే రెండు మూడు వందల యాభై రూపాయలు మీకు నష్టపోతున్నట్టే కదా ప్రతిరోజు.
పది రూపాయలకు మూడు వందలు.
ప్రతిరోజు పదివే ప్రతి నెల మీరు పదివేలు లాస్ అవుతున్నట్టే లెక్క.
పదివేల ఐదు వందలు లాస్.
మరి పదివేల ఐదు వందలు లాస్ అయినట్టే, మళ్ళీ ఎక్స్ట్రా ఇటు పోతుంది, ఇదే ఇటు పోతుంది. ఇవన్నీ మన హక్కులన్నా, మన హక్కులను మనం కాపాడుకోవాలి. అందరు రావాలి. ఎవరు కూడా ఎవరు వస్తుందా కొడుతున్నా పోతున్నా అదే చూసుకుంటారు కానీ ఐక్యమత్యమైన మూమెంటే లేదు ఎవరి దగ్గర.
వీడియో వీడియో ప్లే చేయమన్నది
రండి, ఏడికి పోతామన్నా మాట ఇంకొక రోజు ఉపాసం ఉంటాం వచ్చి అంతకంటే ఎక్కువ ఉంటాం అన్న, ఇంకా కోట్లు సంపాదిస్తాం అన్న.
ఎంత స్పీడ్ చదువుతారంటే కలెక్టర్ కూడా చదువుతాలే అంత స్పీడ్ చూసే లోపల లేకనే ఉంటుంది.
ఈ దందాలతోనైతే నువ్వు అన్న అయిపోతూనే ఉంటుంది.
ఇట్లా ఇట్లా ఇటు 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 ఇటు.
ఒత్తుడే ఒత్తుడు ఒత్తుడే ఒత్తుడు
నా ఇంకొకటి
కాదన్నా ఇప్పుడు
చిన్న డ్రాపులు వస్తాయి కదా, చిన్న ఏళ్ళు ఉంటుంది, చిన్న డ్రాపులు నలభై
ఒక్కరొకరు ఆలోచన మాట్లాడమని చెప్పాను.
అన్న ఒక్కొక్కరు ఒక్కొక్కరు వయసుగా మాట్లాడండి,
ముప్పైలు,
ఎవరెవరు
అందరికి అర్థమవుతుంది
ఎవరైనా మాట్లాడంటే మళ్ళీ మాట్లాడారు నన్ను, ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడారు.
ఆలోచన ఉందో ఒకరొకరు మాట్లాడేసండి.
అది నలభైలు ముప్పైలు అంటే అది ఎత్తుకోరు. మినిమం నూట యాభై వంద రెండు వందలు చూడు, అది ఎత్తుకొని మనకు కనిపించవు అవి. దీనివల్ల మనకు దెబ్బతినిపోతుంది. కానీ ముప్పై ఆరు రూపాయలు నానక్రామ్ నుంచి ఎవరైనా వస్తారా అంత తక్కువలా? కంప్లైంట్ ఇచ్చినా, ఊబర్ కంప్లైంట్ ఇచ్చినా ఏంది తక్కువ అంటే మా ఫోన్ రెస్పాన్స్ లేదు. నిన్న మొన్న వన్ మంత్ మాలేసిన, నా ఊబర్ ర్యాపిడో మొత్తం బంద్ చేసిన. మెసేజ్ పంపిస్తారు, మెసేజ్ పంపిస్తారు, మొత్తం బ్లాక్ లేసి పడేసారు. మళ్ళీ మూడు వందల యాభై రూపాయలు పెట్టి మళ్ళీ ఫ్రీ ఆన్ చేసిన చేసా మళ్ళీ పొద్దున ఒకటే డ్రాప్. అది ఎవరికి వస్తుంది చెప్పండి? ఆయన కమిషన్ ఏంది, మన కమిషన్, మనం ఏం తింటాం, ఏం బతుకుతాం?
ఇంకోటన్నా మన డ్రైవర్.
అని చెప్తారు. సరే నేను ఒప్పుకుంటానా, బరాబర్ ఒప్పుకుంటా. మరి ఒడి ఒడిశాకి వెళ్ళి వేరే రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి వాడు ఐదు వందల కిరాయి నడి తీసుకొని నడిపిస్తుడు. మరి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు? ఎందుకు అది ఆటోలు ఇచ్చేటోళ్ళు లోకల్ వాళ్ళనే? ఎందుకు మన తెలంగాణలో ఆంధ్రాలో ఉన్న వాళ్ళు, మరి తెలంగాణలో చుట్టుపక్కల జిల్లా వాళ్ళు వచ్చి అవే కిరాయి బండ్లు తీసుకుంటారు. మరి ఎందుకు అట్లెందుకు చేయరు? వాళ్ళని బైకాట్ చేసేయండి ఫస్ట్. ఇంకోటి, నేను రీసెంట్గా నా నేను వీడియోలు అప్లోడ్ చేస్తా, కర్ణాటక బండి స్పెండల్ ప్లేస్ బండి వచ్చి హైదరాబాద్లో ఓలా రాపిడో నడిపించుకుంటున్నాయి అన్న. వాడు సాఫ్ట్వేర్ జాబర్ అన్న, వాడు గుద్ద కిందకి డెబ్బై ఎనభై వేల జీతం వస్తుంది. వాడు వాడు ఎక్కడి నుంచో ఉండి గచ్చిబౌలికి వాని కంపెనీకి డ్రాపులు కొట్టుకుంటూ వస్తాడు. ఎందుకన్నా డెబ్బై వే ఎనభై వేల జీతం వచ్చిన వానికి మనకి పెట్రోల్ పోసుకోలేడా వాడు?
ఓడి ప్లేట్ ఎట్లా అధికారం ఇస్తున్నారు మీరు? అదే ట్యాక్స్ ప్లేట్ పెట్టి మనకి అధికారం ఇచ్చి చేయండి. మరి అన్ని ట్యాక్స్ ప్లేట్ బండ్లే కాదు, డిస్ట్రిక్ట్ బండ్లు అయినా సరే. మరి మాకెందుకు ఇట్లా జరుగుతుంది, మరి వాళ్ళకెందుకు జరుగుతుంది? ఇవన్నీ గమనించాలి. ఇంకోటన్నా, ఆటో డ్రైవర్స్లో చాలా మైనస్లు ఉన్నాయి. కొంతమంది చెప్తున్నానా, తప్పు అనుకోకండి, ఆటో డ్రైవర్స్ మందు తాగి వస్తున్నారు కొంతమంది. నాకే కనిపించారు అన్న, అవ్వదమని చెప్పాలి, పేర్లు చెప్పదలుచుకోలేదు.
ఈ వీడియో కట్ చేసి
డిస్ట్రిక్ట్ వాళ్ళు ఉన్నారు, సిటీ పర్మిట్ వాళ్ళు కూడా ఉన్నారు. మనము కరెక్ట్ ఉంటే మనము కరెక్ట్ ఉంటే ఎవరిని మెడలైనా ఉంచగలుగుతాం. మనకు కరెక్ట్ లేరనుకో మన కింది నుంచి చేసి మెనికి లేపుతారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకున్నాను అన్న. ఏమైనా తప్పు మాట్లాడింటే నిజం చెప్తున్నానా, అందరికీ అందరికీ సారీ, thank you అన్న.
నా పేరు సత్యం. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఓలా, ఊబర్, ర్యాపిడోని బైకాట్ చేసే సమయం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే రేట్లకి మనం నడిపేదానికి కస్టమరు ఇప్పుడు వాళ్ళు ఆడాపు ఈడాపు, కూరగాయలకు, పండ్లకు, నీళ్ళకు, పాలకు అనుకుంటా ఆడ ఈడ ఆపుతారు. ఒక బిల్డింగ్ మొత్తం పికప్ బయట పెట్టి లోపల దించు అంటారు. పికప్ యానో పెట్టి ఆ రోడ్ అవతల పెట్టి రోడ్ ఇవతల ఉండి నేను ఈయనే పెట్టినా అంటాడు. మనం అప్పటికే కిలోమీటర్ ఆల్రెడీ వచ్చింటాం. మళ్ళీ అవతలకి మళ్ళీ ఇది క్యాన్సిల్ చేస్తే వస్తుందో రాదా అని మళ్ళీ ఇంకోసారి ఎందుకులే అని చెప్పి మళ్ళీ పోవాల్సి వస్తుంది. వాళ్ళు సగం దూరం పోయినాక ట్రిప్ చేంజ్ చేస్తారు, రూపాయి కూడా యాడ్ కాదు. ఇవన్నీ మనం నడిపేది మన మన ఇంట్లో ఖర్చులకి, డీజిల్కి తప్ప మనం బతకనికి ఏం లేదు. అందుకనే ఇప్పుడు అందరూ ఒక దగ్గరికి గ్రూప్లలో యాడ్ అయ్యి ఇప్పుడు ఒక్కొక్క ఏరియాకి ఒక గ్రూప్కి ఒక వెయ్యి మంది దాకా వచ్చిర్రు అనుకో, ఆటోమేటిక్గా హైదరాబాద్లో మనం ఏం చేయాలన్నా చేయగలుగుతాం. గ్రూప్ పెరగాలి ఫస్ట్. ఒకరొకరు ఒకరొకరు తెలిసిన వాళ్ళు ఇరవై మంది కానీ ముప్పై మంది కానీ రోడ్ల మీద పక్కన కనబడ్డ వాళ్ళైనా గ్రూప్లో యాడ్ చేయండి, గ్రూప్ పెంచండి. అప్పుడు మనం మీటింగులు పెట్టుకొని ఊబర్ని, ఓలాని, ర్యాపిడోని ఆటోమేటిక్గా బైకాట్ చేస్తే రేట్లు ఖచ్చితంగా పెరుగుతాయి. ఇప్పుడు అందరు సపోర్ట్ కావాలి. ఇప్పటికీ ఇది రెండో మీటింగు, మొన్నటికంటే ఈరోజు ఇంకా చాలామంది వచ్చారు, గ్రేట్ సంతోషం. ఇప్పుడు ఇంకా కొంతమంది తెలియని వాళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా మీరు మీకు తెలిసిన వాళ్ళని అందరినీ గ్రూప్లలో యాడ్ చేయండి. ఒక ఏరియాకి ఒక ఒక పది గ్రూపులు, ఒక ఒక్కొక్క గ్రూప్లో ఒక వెయ్యి మంది అయినా చాలు. ఇప్పుడు మీ
ఎందుకంటే మనకు ఊబరు, ఓలా, రాపిడో దీంట్లో ప్రతి దాంట్లో అమౌంట్ తక్కువ వస్తుంది. ఊబర్ ఒక్కటే కాకుండా ర్యాపిడోలో, ఓలాలో గిట్లా తక్కువ వస్తుంది. ర్యాపిడోలో ఏంది పొద్దున సాయంత్రం ఇంత ఎక్కువ ఇస్తాడు, మనల్ని మన కింద పెట్టుకుంటాడు. అందరికీ ప్రతి ఒక్కరికి వచ్చేది అదే విషయము. ఇంకోటి ఊబర్లో, ర్యాపిడోలో, ఓలాలో ఏంటంటే మూడు మూడు యాప్లు ఉన్నందుకు వాడు మంచిగా ఏసీలో కూర్చున్నాడు. వాళ్ళకు బుకింగ్లు అవి వేసుకోమని మూడు యాప్లు ఇచ్చిండు. వాడు మూడిట్లో బుక్ చేసుకుంటాడు.
కొంచెం ముందర ఉండాలి.
మనం ఒకడు ఎవడైతే ఫస్ట్ పోతాడో ఆటోలు ఎక్కుతాడు, ఆ రెండు క్యాన్సిల్ చేస్తాడు. ఆ క్యాన్సిల్ చేసినోడు మధ్యాహ్నం రెండు కిలోమీటర్ల నుంచి వచ్చి మధ్యలోనే ఆగిపోతాడు, వాడు ఆడనే చావాలి.
అన్న, ముందర ముందర ఉండు అందరు అందరు ముందర వీడియో రావాలి కదా.
అసొంటి ఇట్లా కొంచెము కస్టమర్లకి ఏదైనా ఒకే యాప్లో వచ్చేటట్లు చూడాలి. ఇంకో దాంట్లో క్యాన్సిల్ చేస్తే వాళ్ళకి ఛార్జెస్ ఇట్లా పడేటట్లు చూడాలి. మనందరం కలిసి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన ఫస్ట్ మీటింగ్లో నేను రాలేకపోయినప్పుడు మాలలు ఉన్నా, ఇప్పుడు సెకండ్ మీటింగ్కి అయితే నేను వచ్చిన.
ఇప్పుడు వచ్చిర్రు, బాగానే మంది వచ్చిర్రు. ఇప్పుడు నెక్స్ట్ మీటింగ్లో ఇంకా చాలా మంది రావాలి. మనందరం కలిసి ఖచ్చితంగా పోరాడితే, అన్న చెప్పినట్టు ఊబర్ని బైకాట్ చేస్తే ఖచ్చితంగా మనకి రేట్లు పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. నాకు ఈ చిన్న నివాసం ఇచ్చినందుకు మా నా గ్రూప్ సభ్యులందరికీ thank you.
ధన్యవాదాలు.
జై డ్రైవర్ అన్న.
జై డ్రైవర్ అన్న.
ఆటో
ముందు ముందు ప్రమాదం పొంచి ఉందన్న, మంచిగా జాగ్రత్త గుర్తుపెట్టుకోరన్న. ఇప్పుడు ఆటోలో వంద ఆటోలు ఉన్నాయి అనుకోన్నా హైదరాబాద్లో, మూడు వందల బైకులు ఉన్నాయన్న.
అవును.
అర్థమైందా? మూడు వందల బైకులు ఉన్నాయి. రాను రాను మన ఆటో కిరాయిలు తగ్గే అవకాశాలు బొచ్చడు పుష్కలంగా ఉన్నాయి. అర్థమైందా? దానికి ఇల్లీగల్ ఇల్లీగల్ దందా చేపిస్తున్న వాడు ఊబర్, రాపిడో వీళ్ళు ముగ్గురు కలిసి ఆ ఓలా బైక్లతో ఇల్లీగల్ దందా, అది లీగల్ దందా కాదు. ట్యాక్స్ ప్లేట్ లేకుండా ఇక్కడ బైకులు కాకుండా ఆటోలకేమో ట్యాక్స్ ప్లేట్ పర్మిట్ పెడతాడు, బైక్లకేమో మీకు మహారాష్ట్ర నుంచి వెళ్ళి బీహార్ నుంచి వెళ్ళి వచ్చి ఇక్కడ కొట్టుకొని పోతారా?
చాలున్నాయి, చాలున్నాయి.
అదే చెప్తున్నా, ఇదొక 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 పొంచి ఉంది ప్రమాదం, మనకు చాలా పెద్ద ప్రమాదం ఇది, మామూలు ప్రమాదం కాదు.
చూసిన చూసిన ఫోటోలు కూడా తీసుకున్నా. వాళ్ళు రావాలి, వాళ్ళు వస్తే వాళ్ళకి ఎఫెక్ట్ ఏం పడదు, వాళ్ళు రాకపోతే
రేపు రేపు ఆటో డ్రైవర్ అనేది జీతంతో పనిచేయాల్సి వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి అన్న. మనల్ని లెటర్ రప్పించిండు ఫస్ట్, మన దందా మనం రోడ్ల మీద చేసుకునే వాళ్ళకు ఫోన్లు ఇచ్చి రప్పించిండు, ఏది ఇన్సెంటివ్ ఇచ్చి రప్పించిండు.
ఉమ్.
రేపేం చేస్తాడు తెలుసా? ఓ యాభై వేలు ఇస్తాం మీరు జీతం చేయరు అంటాడు.
ఇప్పుడు ఆల్రెడీ అయినా ఇస్తురుగా ఇరవై ఐదు వేలు జీతం
ఇప్పుడు ఏం చేస్తాడు?
యాభై వేలు తర్వాత ముప్పై ఐదు.
బైక్లోకి వచ్చింది ఆల్రెడీ, బైక్లోకి వచ్చింది.
వచ్చింది ఆల్రెడీ, ఎలక్ట్రిక్ వెహికల్ వచ్చింది.
ఎలక్ట్రికల్ వెహికల్
యాభై వేలు ఇచ్చి జీతం నడిపేమంటాడు. ఎందుకంటే అబ్బా యాభై వేలు అంటే ఈ దంద కంటే ఈ రోజు వెయ్యి రూపాయలు చేసే కంటే వాడు ఎంత చెప్తాడు కదా ఏ దంది అని మనల్ని ఏదైతే రప్పు నూరికి అలా కొడతారు ఆ వలల. అప్పుడు ఏం చేస్తాడు వాడు?
ఇప్పుడు ఎందుకన్నా ఊబర్ ఆటోలు గిట్ల ఇచ్చిండు కదా ముప్పై వేలు జీతం.
ఇప్పుడైతే ఎట్లయితే ఇన్సెంటివ్ తగ్గించిండో అప్పుడు కూడా జీతం తగ్గించి మనం ఈ ఆటోలు నడపలేము, ఇది నడపలేము, ఏది నడపలేము. ఇంకొకటి వాడు రెండు వేల ఆటోలు ఉన్నాయట ఎలక్ట్రిక్ ఆటోలు. వాడు రేపు రేపు ఇప్పుడు ఒక ఆటో ఇరవై ట్రిప్పులు వేసుకో అన్న, రెండు వేల ఆటోలు అంటే యాభై వేల యాభై వేల ట్రిప్పులు అవుతాయి.
ఆ, వస్తాయి.
యాభై వేల ట్రిప్పులు అంటే ఒక ఈ సిటీలో ఒక లక్ష లక్ష యాభై వేల ట్రిప్పులు వస్తే సగం వాడే తీసుకున్నాక మనం ఏం చేస్తామన్నా? వాని చే వాని కంట్రోల్లోకి వెళ్ళిపోతాడు. వాడు ఏం చేస్తాడు? ఫస్ట్ ఎలక్ట్రిక్ ఆటోలకు ఇస్తాడు, తర్వాత మనకి ఇస్తాడు.
అవును.
ఇంకా రాను రాను ఇంకా చాలా జబర్దస్తే జరుగుతుంది, మనల్ని చూతేగాలం చేస్తాడు.
వాడు తీసుకోకపోయినాక మనకు వస్తుంది.
ఈ ఈ శ్రమ దోపిడి అనేది వాడు ఈజీగా చేసుకొని వెళ్ళిపోతాడు వాడు. అందుకే జాగ్రత్త, ఇప్పుడే ఏకం కావాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఇంకా ఇంకా అదే పోతారు.
శ్రీకాం.
గుర్తుపెట్టుకున్నాను. జై డ్రైవర్ అన్న మాట్లాడన్న. ఇక
అది నచ్చవచ్చు నచ్చకపోవచ్చు. తెలంగాణ అప్పుడు మనం ఒక ఉద్యమం చేసినాం. మనం అప్పుడు బచ్చగాలం, టెన్త్ ఇంటర్ అక్కడ చదువుతున్నాం, నైన్త్ క్లాస్ అట్లా చదువుతున్నాం. రోజుకొకరు పోయి కూర్చోవాలి అన్న మన నిరాహార దీక్షల పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. అట్లయినా ప్లాన్ చేద్దామని అనుకున్న ఆలోచన వచ్చింది. ఒక పర్టికులర్ ప్లేస్ తీసుకొని వాళ్ళ అధికారుల దృష్టికి పోయేటట్టు మనం ఒక పది మంది ఐదు మంది మనం ఆటో పెడితే ఆడ వాళ్ళు ఎవరైనా వస్తూ వస్తూనే ఉంటారు.
అవును.
మనమే ఒక గ్రూప్ లాగా డీజే పది మంది పది మంది పది మంది రోజుకి ఒక్కరోజు అన్న మనం కూర్చోలేము నైన్ టు ఫైవ్.
అట్లా ఒక ఆలోచన ఉంది. అట్లా నా- ఉంటే పాసిబుల్ ఉంటే
ఒక్కొక్కరు కదన్నా, కనీసం ఒక పది మంది కూర్చుంటే
అదే పది మంది పది మంది
ఒక టెంట్
ఒక చిన్న టెంట్, ఒక ఆరు కట్టాల టెంట్, ఒక టెంట్, ఒక బ్యానర్ వేసుకున్నామంటే అయిపోయి.
పది మంది గ్రూప్, పది మంది గ్రూప్ లాగా గ్రూప్ డివైడ్ చేయాలి. ఇప్పుడు ఐదు వందల మంది గ్రూప్ లా పది మంది పది మంది వేసుకున్నా యాభై రోజులు ఒక పది రోజులు చేయగానే మనం న్యూస్ ఛానల్లో పడతాం, సొసైటీకి అర్థమైతే ప్రాబ్లమ్స్ ఏంటంటే మనం ఈ పది కిలోమీటర్లకు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఈ బతుకులు బతికితే కష్టం అన్న.
ఏరియాకు పది మంది వస్తే చాలు.
నెలకి ఈఎంఐలు, మన ఫుడ్, మన రెంట్, మన కథ ఏ నుంచో వచ్చి ఈడ బతకనీకి వచ్చినాం. మనం నెలకి ఇంత ఈఎంఐ కట్టుకుంటున్నాం, ఆ- ఆ ఎట్లా వెళ్ళాలి, ఆ పైసలు ఎట్లా వెళ్ళాలి? మనం ఇంత సర్వీస్ చేస్తున్నా కూడా కస్టమర్ మనల్ని మన కష్టాన్ని గుర్తిస్తలేడు. నువ్వు కాకపోతే ఇంకోడు, నువ్వు కాకపోతే ఇంకోడు. కస్టమర్ ఇంటికి పోతే కస్టమర్ ఇంటికి పోతే రెండు కిలోమీటర్లు పికప్ పోయి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు, మళ్ళా ఫోన్ చేస్తే మళ్ళీ ఎత్తాడు. ఏం చేయాలి? ర్యాపిడో ఫోన్ చేస్తే ఫైవ్ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి అన్నాడు, టెన్ మినిట్స్ వెయిట్ చేయండి అంటున్నాడు. రోజుకి ఎంతమంది కస్టమర్ల దగ్గర ఫైవ్ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే ఎంత టైం వేస్ట్ అవుతుంది? నాకు ఒక్క రూపాయి ఇస్తారా? పుసుక్కునాడు క్యాన్సిల్ చేస్తే మనకు ఒక్క రూపాయి ఇస్తున్నా. రెండు కిలోమీటర్ రెండు కిలోమీటర్
వెయిటింగ్ ఛార్జ్ కూడా ఇస్తలేడు.
ఏంది సర్చార్జ్ ఇస్తున్నాడా?
నిమిషానికి ఒక్క రూపాయి ఇస్తాడు. ఇస్తలేడు కాదు.
పొద్దున బేగంపేట నుంచి వెళ్ళి, ఆ, నాకు సోమగూడ రానికి forty minutes thirty five minutes పట్టింది. ఫుల్ ట్రాఫిక్, ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు. మన సర్వీస్, మన బండి ఎంత ఆయిల్ కాలుతుంది, పెట్రోల్ గ్యాస్ ఎంత కాలుతుంది, మనం ఎంత సర్వీస్ చేస్తున్నాం, ప్రతిసారి క్లచ్ పట్టాలి, బ్రేక్ పట్టాలి, మనం ఎంత బాడీ స్ట్రెయిన్ అవుతుంది. ఇవన్నీ చేయాలంటే మనకు ఒక మనం అధికారుల దృష్టికి, న్యూస్ ఛానల్ దృష్టికి పోతే మన ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందని నా ఆలోచన. ఒక ఛానల్ దగ్గర పోయి అంటే మనం ఈ చిన్న చిన్న ఛానల్ కాకుండా మనం చేసే ప్రయత్నం చిన్న చిన్న స్టార్ట్ చేసిన అది దానికి చాలా గ్రేట్. అసలు ఇంత దూరం వస్తాను కూడా నేను ఎక్స్పెక్ట్ చేయాలి. ఒక పెద్ద వి సిక్స్ లాంటి ఏదైనా ఛానల్ పోతే మన సొసైటీకి అర్థమవుతుందని ఆలోచన.
నెక్స్ట్ మీటింగ్ అదే చేద్దాం.
వాళ్ళకి పైసలు కావాలి.
మీడియాని పిలుద్దాం.
అదే పైసలు కావాలి.
వాళ్ళకి అన్నా, వాళ్ళ ఆటో డ్రైవర్ వచ్చి వాళ్ళకి అవసరం లేదన్నా.
ఉమ్.
వాళ్ళే
కవరేజ్ ఉన్న వాళ్ళు ఇట్లా ఉన్నారు.
వస్తారు.
చిన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళే చాలన్నా. ఎందుకంటే మనం మాడిపోయినా మనకు ఆ కంపౌండ్ వాళ్ళు కూడా దాటనీయరు మనం.
అది కూడా వాస్తవమే. కాకపోతే మనిషిని వేసుకొని ఇట్లా వచ్చినప్పుడు మనిషి యాభై ఇరవై వేసుకొని ఎంతో వీలైతే అంత దాన్ని బట్టి
ఆ, మీడియా.
స్టిక్కర్లు రెడీ చేసి మనం
చిన్న
అన్న, ఇంకొకటి ఏంటన్నా అంటే నా అభిప్రాయం మాత్రం మీరు అన్నారు కదా ఇప్పుడు, అయితే ఇది మీరు చెప్పారు కదా ఇప్పుడు అంటే కూర్చొని దీక్ష చేద్దాం అది అని, మన సమస్య ఎక్స్పోజ్ అయితే వచ్చు కానీ సొల్యూషన్ రాదన్న, ఆ సమస్య తీరదు. అర్థమైందా అన్న? మన సమస్య ఆ వీళ్ళకి సమస్య ఉంది అని ప్రజలకు తెలుస్తుంది అంతే. మన ఆటో డ్రైవర్లు తెలుస్తుంది, మన ఇప్పుడు మన ఆటో డ్రైవర్ల బాధలు జనాలకు తెలుస్తుంది, గవర్నమెంట్ తెలుస్తుంది, అంతేగాని అంతకంటే ఎక్కువ ఏం చేయలేరు అన్న వాళ్ళు. ఎందుకంటే ఎన్నో చూసినాం మనం, ఎన్ని ధర్నాలు అయితే ఇప్పుడు సంక్షేమ బోర్డు గురించి జరుగుతలేదు అన్న, సంక్షేమ బోర్డు గురించి జరుగుతుందా? ధర్నాలు చేసిరు కదా, ఏమైనా దిగొచ్చిందా? రాదు.
సరే ఎట్లయితే నీ దగ్గర ఏమైనా ఐడియా ఉందా?
రాదు.
యాభై మంది
ఏమైనా ఐడియా ఐడియా ఉందా?
ఏంటి?
అంటే మనం ఎట్లా పోతే మనకు
అదే ఎందుకంటే తక్కువ ఇవ్వాలి, లేకపోతే మనకు ఆఫర్ అని ఇవ్వాలి. మనకంత శక్తి లేదు. ఇంకో థర్డ్ థర్డ్ ఫోర్త్ పార్టీ వస్తుంది, అప్పుడు ఎట్లా ఇస్తాడు? ఇయ్యడు కదా. సో అప్పుడు వాడు ఏం చేసిండు, కస్టమర్లకు రేట్ డౌన్ చేసి పెట్టిండు, మనల్ని ఏమో బతకనిస్తలేడు, సావనిస్తలేడు. సత్యం మూమెంట్ అయితే పాలు పోసినట్టు పోతుండు, లేపురా అంటుండు, లేకపోతుండు.
ఇప్పటి నుంచి కంటిన్యూ
ఎప్పుడు పొద్దుగాల సాయంత్రం అంతే. వాటిని చూసుకొని మనం ముడుతున్నాం.
పెద్ద
పాస్ గిట్ పెట్టిండు, పాస్ పాస్ గిట్ పెట్టిండు వాళ్ళకి.
అంతేనా కదా అన్న?
ఇప్పుడు దాంట్లో పాస్ ఉంది మళ్ళీ దానికి.
ఇప్పుడు వాడు ఏం చేస్తాడు, అదే చేస్తాడు.
ఇప్పుడు మూడు వందలు అనుకో, పాస్ తీసుకుంటే వంద రూపాయలు తక్కువ అవుతుంది మళ్ళీ.
సో మనం అందరం ఏం కావాలంటే ఈ ధర్నాలు అన్న ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రోకాలు ఇవన్నీ ఏ వీటి వల్ల ఏం కావు.
అట్లా
మన రెండు రోజులు చేస్తాం, మూడు రోజులు చేస్తాం, ఎందుకంటే మన ఆకలి ఆకలి కొన్న కడుపులు రెండు రోజుల కంటే ఎక్కువ వేయలేం మనం. మూడో రోజు నువ్వు నేను నేనే రాను, ఇంట్లో చిప్పలు కొడతా కొట్లాడతాయి అన్న, రారు అట్లా. ఒకటే ఒక ఆయుధం మన చేతుల్లోనే ఉంది ఆ ఆయుధము, ban avoid avoid Uber, boycott Uber. ఒక సంస్థను ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు,
Boycott bus.
ఓలా ఊబర్ రెండు వచ్చింది.
రాపిడో కావచ్చు, ఏదైనా సరే దాన్ని ఒక్క సంస్థను రా మనం బైకాట్ చేద్దాం గట్టిగా. ఎట్లా అంటే ఒక్కళ్ళు కూడా కొట్టొద్దు, చూతేలని జోకులాగా వాళ్ళని వదిలిపెట్టొద్దు, ఎవరిని కొట్టేయద్దు, మనం కూడా కొట్టేయద్దు. వాడు ఎట్లయితే ఒక ప్లాన్ ప్రకారం సిండికేట్ అయ్యి వాళ్ళను డెవలప్మెంట్ చేసుకొని కాపాడుకున్నారు, ఒక మూడు సంవత్సరాలు కాపాడుకున్నారో, మనల్ని మనం కూడా కాపాడుకోవాలి. మనం పోకపోతే వాడేవాడన్నా?
మనం పెట్టుకోవడం ఎవరు ఎవరు మనము యూజ్ చేయకుండా ఎవరు ఎవరు యూజ్ చేయరు.
ఒక ఇంటికి బాధ్యత వహిస్తున్నామన్నా మనం, ప్రజా ప్రజాసేవ చేస్తున్నామన్నా మనము. మన ఆటో డ్రైవర్ అంటే ఉత్తి చిల్లరగాడేం కాదు, ఇంతమందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక ఇల్లు ఉంటుంది అన్న, ఆ ఇంట్లో ఒక భర్త స్కూల్ పంపించాలి ఒక పిల్లగాని ఇంట్లో, వాడు ఆఫీసు పోవాలి, ఇటు పోవాలి, అటు పోవాలి, చూసుకోండి. అప్పుడు ఆటో బుక్ చేస్తాడు, ఆ ఇంటి బాధ్యత మనం తీసుకున్నాడు కాదా? పైసలకి పైసలు అయితే ఏందన్న, ఏదైతే ఏంది, మనమైతే తీసుకొని వచ్చినాం కదా, ఒక ఇంటి బాధ్యత తీసుకొని పోయి మనం ఇస్తున్నాం, మనం ప్రజాసేవ చేస్తున్నాం. ఆటో కాదు మనం చేసేది, ఆర్మీ, దేశానికి ఆర్మీ ఎంతనో మనం ఆటో డ్రైవర్లకి హైదరాబాద్కి అట్లా ఎన్నో సేవలు చేసుకుంటూ వస్తున్నాం. ఒకరిద్దరు చిల్లర చిల్లర పని చేస్తే చేయొచ్చు, అది కామన్. అది పంట పండించినప్పుడు తాళ గింజ కూడా వస్తుందన్నా, రావా? గట్లనే ఆడొకడాడు ఉంటాడు. మనకు అందరు సంసారాలు లేవా, బాధ్యతలు లేవా? ఇప్పుడు ఈడు ఎందుకు వచ్చినా, ఒక బాధ్యత రహితంగా వచ్చినామా? ఎట్లా వచ్చినాం మనం? మన కడుపు గాలే వచ్చినాం కదా, మనకు వెళ్తే లేదు, ఇంత తక్కువ ఇస్తున్నానే వచ్చినాం. ఏం చిల్లర చిల్లర ఏం రాలే మనం. ఏదో ఎక్కువ ఇవ్వాలి మాకు, వందకు రెండు వందలు ఇవ్వాలి, మూడు వందలు ఇవ్వాలి రాలే, శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలని వచ్చినాం మనం. సో దాని గురించి మనం అందరం ఐకమత్యం కావాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్క డ్రైవర్ మేల్కోవాలి, రావాలి. ఎవరి గురించి అన్న, మన గురించి మనమే. ఇది నీ సమస్య, నా సమస్య, అందరి సమస్య ఒక్కటే. అదే సమస్య రేట్ డౌన్. రేట్ డౌన్ ఎందుకు చేసిండు అది తెలుసుకోవాలి ఫస్ట్. సమస్య ఎక్కడ ఉందని తెలుసుకోండి ఫస్ట్. సమస్య తెలుసుకున్న తర్వాత ఆ తర్వాత మూమెంట్ తీసుకున్నాం. నేను నా నా అభి నా అభిప్రాయం మాత్రం ఊబర్ని బైకాట్ చేయాలి, ప్రతి ఒక్క డ్రైవర్ బైకాట్ చేయాలి. ఇట్లా కాదు, వందలు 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 రాకుండా రావాలి, వంద నుంచి ఐదు వందల వరకు రావాలి. వచ్చి మనం ఒక్కొక్క ఏరియాకు డివైడ్ అయిపోవాలి. ఒక పది మంది ఇరవై మంది, రెండు రోజులు రెండు రోజులు ఉంటే ఏం కాదన్న, రెండు రోజులు పని చేద్దాం, హైదరాబాద్ మొత్తం పని చేద్దాం. ఆ కరోనా టైంలో వేయలే అన్న మనం, రెండు నెలలు మూడు నెలలు ఆకలి ఏం లేకుండా ఉప్పు పప్పు వేసుకొని తినామన్నా, ఉపాసం పండి ఉన్నాం లేదా? అంత కరోనాను ఆదర్శంగా తీసుకోవాలి మనం. అది మనకు నేర్పోయిన ఒక గొప్ప వరం అనుకోవాలి. అది ఏ టైంలో ఎట్లుండాలని చెప్పిపోయింది అన్న అది మనకు. అటువంటి పరిస్థితి మనకి ఇప్పుడైతే ఏం లేదు అన్న. మనమేం మనం ఆకలి మనం మనకు ఏం మనం ఎండుకో ఎండబెట్టుకునే ఉద్యమం చేయాల్సిన అవసరం ఏం లేదు. ఒక్కటే ఒక్కటి, దాన్ని బైకట్ చేయాలి, దాన్ని బైకట్ చేయాలి. ఊబర్ని ఒక్కటి బైకట్ చేయాలి చూస్తాను నేను. ఒక్క నెల రోజులు మూడు రోజులు నువ్వు మూడు రోజులు బండి నడపకన్నా నీకు నాలుగో రోజు ఫోన్ రాపోతాడు, వస్తారా రాదా? మరి ఎందుకు వస్తుందన్న?
మెసేజ్ వస్తుంది ఆల్రెడీ.
మెసేజ్లు వస్తున్నా అన్న ఆల్రెడీ.
వస్తూనే ఉన్నాయి కానా. మరి అసలు ఇప్పుడు ఊబర్ని బైకాట్ చేస్తే కాదా అన్న?
అవును, ఉబర్ బ్యాన్ చేస్తే వాడు కొద్దిగా దారిలోకి వస్తాడు.
ఖచ్చితంగా బైకాట్ చేయాలన్న మనం. ఊబర్ బ్యా బ్యాన్ అన్న, బైకాట్ బైకాట్ చేయాలి, బైకాట్ ఖచ్చితంగా చేయాలి.
లాగౌట్ చేయాలను.
దాన్ని మనం ఉద్యమం ఎట్లా అంటే మనం ఎక్కడో అక్కడనే ఉంటాం, మన గ్రూపులు ఉన్నాయి, టెక్నాలజీ వాడుకున్నాం, టెక్నాలజీ వాడుకుంటే మనం మంచిగా వెళ్ళిపోదాం అన్న.
ముందట అన్న స్టేట్ ఇలా మాట్లాడు.
అట్లా
అందరు కొద్దిగా.
ఇటు ఇటు వచ్చేసి
అట్లా వెళ్ళిపోదాం కానీ అంతేగాని ఈ ధర్నాలు గిర్నాలు వద్దన్న ప్లీజ్ చెప్తున్నా దయచేసి. మన ఆటో డ్రైవర్లకు కొద్దిగా ఆవేశాలు ఎక్కువ, అటువంటిది ఎక్కడ ఏం చేసేది తెలియదు. ఎందుకంటే మళ్ళీ మనకు ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంటుంది కాబట్టి ఇవాళ వేస్తే రేపు వెళ్తుంది కాబట్టి మనం అట్లా చూడి పెట్టుకోవద్దు. మనం ఖచ్చితంగా సైలెన్స్, నిశ్శబ్ద యుద్ధం అంటారు దీన్ని. నిశ్శబ్ద యుద్ధంతోనే మనం ముందు పోవాలన్న, అంతేగాని ఇట్లా పోతే మాత్రం నడవదు. ఇప్పుడు ఈడి ఒకళ్ళు అంటారు అసెంబ్లీ పోయి కొట్టాలంటారు, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఎందుకు తక్కువ చేస్తాడు అన్న? రేవంత్ రెడ్డి ఎందుకు ఇస్తాడు మనకు రేట్లు? ఆయన ఇస్తాన సంక్షేమ పథకంలో పన్నెండు వేలు ఇస్తా అనేది ఇప్పుడు గతి లేదు. ఇక నువ్వు పోయి అడిగితే రేట్లు ఇస్తాడా మనకు? ఇయ్యడు. అందరు గుర్తుపెట్టుకున్న వాళ్ళు మీరు ఒక్కలే కాదు, ఇంకొక డ్రైవర్ని కూడా మేల్కొల్పాలి, రావాలి పోవాలి, అన్నీ చేసుకుంటేనే మనది. అంతేగాని ఇట్లా సైలెంట్ ఉండి ఎవరిది వాళ్ళు ఒక పది కిలోమీటర్లు వస్తలేరు, ఇరవై కిలోమీటర్లు వస్తలేరు, ఎంత వస్తే అంత పోతురు.
హలో,
ఇది కూడా ఎట్లా అన్నా అన్న, ఇప్పుడు వాడు ఎట్లా అంటే వంద పది కిలోమీటర్లకు రెండు వందలు ఇచ్చిండు అనుకో అన్న, రెండు వందలు ఫస్ట్ ఇచ్చిండు మనకు, రెండు వందలు మూడు వందలు అట్లా ఇచ్చిండు, తర్వాత ఒక ఇరవై రూపాయలు తగ్గించిండు, తర్వాత ఇంకొక ఇరవై మళ్ళీ స్లో డౌన్ చేసుకుంటూ వచ్చిండు వాడు.
బాగానే మంది ఉంటారు, నేను ఫోన్ చేస్తాను తర్వాత.
ఇప్పుడు వాడు నూట పది నూట ఇరవై రూపాయలు ఇస్తుండు, అయినా కొడుతూనే ఉంటాం. ఎందుకంటే మనం ఒక్కసారి డౌన్ చేయలే వాడు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పది ఉంటే తొమ్మిది ఇచ్చిండు, తొమ్మిది ఉంటే ఎనిమిది, ఎనిమిది ఉంటే పది, అట్లా దింపుకుంటూ వచ్చిండు మెల్లగా. మనల్ని ఎగ్దాం ఒక్కసారి దింపితే మనం రాము, కొట్టము. సో మీరు అందరూ ఏం చేయాలంటే ఐకమత్యమే మహాబలం అంటారు, దాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయండి అన్న. ఈ గొడవలు వద్దు, ఏదొద్దు, ఇదే నినాదం, ఒకటే నినాదం, బైకాట్ ఊబర్ జై డ్రైవర్ అన్న.
జై డ్రైవర్ అన్న.
మన ఆటో డ్రైవర్లు కూడా పోరాటం చేస్తే మన అమౌంట్ రావచ్చు అన్న. అందుకని ఇక్కడ హైటెక్ సిటీ లోపల గ్రౌండ్ ఉంది కదా, ఆ గ్రౌండ్లో మీటింగ్ అయితే కనెక్ట్ చేస్తున్నాము. ప్రతి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అన్నాను, ఒకవేళ మేము రాము లైట్ తీసుకుంటామంటే ఎట్లయితే తిన్నికే కూడా కొన్ని రోజులు అయితే నువ్వు వంద రూపాయలు కూడా పెట్టలేవు తిన్నికే, సరేనా? ఖచ్చితంగా రండి అందరు, లైట్ తీసుకోకపోయినా
తినేసి రాండి అన్న.
అర్ధ గంట గంట ఓకే.
చేస్తారు. వాళ్ళకు నిన్న ఎయిర్పోర్ట్లో అమౌంట్ పెరిగిందన్న, మనకు ఓలా ఊబర్ రాపిడో మరీ దోసుగా తింటున్నారు అమౌంట్. అందుకని చిన్న మీటింగ్ కనెక్ట్ చేసినాం ఇక్కడ గ్రౌండ్ లోపల. Hitech city hitech city ground తెలుసు కదా మీకు, అక్కడికి వచ్చేసేయండి, చిన్న మీటింగ్ కనెక్ట్ చేసుకుందాం సరేనా? ఎవరికి ఏమి ఇబ్బంది లేదు, అక్కడ పోలీస్ వాళ్ళకు కూడా ఏమి ఇబ్బంది ఉండదు. మొత్తం క్యాబ్ వాళ్ళు నిన్న మన సర్వీస్ స్టార్ట్ చేశారన్న, వాళ్ళకి ఎయిర్పోర్ట్ నుంచి పద్దెనిమిది రూపాయల కిలోమీటర్కు కిలోమీటర్కు పద్దెనిమిది రూపాయలు పెంచేసారు. మన ఆటో డ్రైవర్లకే పెంచుతలేరు వాళ్ళు, ఎందుకంటే మన దాంట్లో మనకు ఐక్యత లేదు కాబట్టి మనం పోరాటం స్టార్ట్ చేయలేం కాబట్టి అమౌంట్ పెంచుతలేరు. మేము చిన్న మీటింగ్ కనెక్ట్ చేస్తామన్నా. నా పేరు వచ్చేసి షాజీరాజు శివ, చాలా మంది తెలిసే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ రిలీజ్ చేస్తా. ఇగో ఇక్కడనే ఉందన్న ఈ గ్రౌండ్లో, అంతా లంచ్ అయిపోయినాక వచ్చేసాను. ఏమంటారు అన్న ఇక్కడ హలో భయ్యా, నేను మాట్లాడేది మీ దగ్గర ఆటో డ్రైవర్స్ ఎంతమంది ఉన్నారు? అన్న మీరు అందరు ఆటో డ్రైవర్స్ లాగానే ఉండరు కదా, మీరు అందరు అదే కదా, ఆటో డ్రైవర్సే కదా. ఏమన్నా ఏమన్నావు?
ఏమైందన్నా?
మేము కూడా ఆటో డ్రైవర్లు మన
బుకింగ్ కొడతావా? ఏ అమౌంట్ ఎంత వస్తుంది? ఓలా ఊబర్ రాపిడో కొడితే తక్కువ వస్తుందా?
మేము కూడా చిన్న మీటింగ్ ఎందుకంటే నేను మొన్న
దాని గురించి మీటింగ్ ఉంది, ఈడకి రాండి.
వాళ్ళ సారు వాళ్ళు పోరాటం వాళ్ళకు ఎయిర్పోర్ట్ నుంచి కిలోమీటర్కి పద్దెనిమిది రూపాయలు పెంచారు అమౌంట్.
హిందీ.
మనకు ఓలా ఊబర్ రాపిడో అమౌంట్ చాలా తక్కువ. అందుకనే మేము ఇక్కడ గ్రౌండ్లో చిన్న మీటింగ్
ఇది హైటెక్ సిటీ.
చేసినాము కొంచెం.